Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అలానే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను ఏదైనా కొత్త వీడియో ఏదైనా పోస్ట్ చేస్తే మీకైతే అప్డేట్స్ వస్తాయన్నమాట. వెంటనే నేను పోస్ట్ చేయగానే మీకైతే అప్డేట్స్ వస్తాయి. అండ్ మనమైతే ఈరోజు రామలింగేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాం, కీసరగుట్ట. అండ్ చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. స్వయంగా అక్కడ సీతారాములు ప్రతిష్ఠ చేసిన రామలింగేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అండ్ దీని చరిత్ర కూడా నేను హిస్టరీ కూడా మీతో చెప్తానన్నమాట. అండ్ ఇక్కడ మొత్తంగా 101 శివలింగాన్ని అయితే ఉంటాయన్నమాట. అండ్ ఈ రోడ్ అంతా కూడా ఎంత పచ్చగా ఎంత బాగుందో చూడండి. అండ్ మేమైతే ఈరోజు టూ వీలర్ అయితే ప్రిఫర్ చేసామన్నమాట. అండ్ మా ఏరియా నుంచి ECIL నుంచి కీసరగుట్ట వెళ్ళడానికి 13 కిలోమీటర్స్ అయితే వస్తుందన్నమాట. అవుటర్ రింగ్ రోడ్ నుంచి అయితే మొత్తం కూడా 9 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అండ్ అలానే సికింద్రాబాద్ నుంచి చూసుకుంటే 30 కిలోమీటర్స్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనం పార్కింగ్ డీటెయిల్స్కి వచ్చేసరికి కార్ అయితే 50 రూపీస్ కట్టాలి. అండ్ బైక్ అయితే 20 రూపీస్ పే చేయాలి. అండ్ కార్తీక మాసంలో అండ్ శివరాత్రుల్లో ఇంకా మామూలుగా ఉండరనమాట, జనాలు ఫుల్గా ఉంటారు. అండ్ కార్తీక మాసం టైం కదా, సో అందరూ కూడా వనభోజనాలకి అన్నిటికీ ఇక్కడికే వస్తున్నారనమాట. సోమవారం అయితే చాలామంది జనాలు ఉంటారు. మనం సాటర్డే వెళ్ళాం కదా, సో మరీ అంత ఎక్కువ జనాలు అయితే లేరు. మాకైతే దర్శనానికి ఒక 10 to 15 minutes అయితే పట్టిందనమాట. అంటే చాలా తక్కువ టైం పట్టినట్టే అనమాట. శివరాత్రి టైంలో అయితే మాకు దాదాపు 5 అవర్స్ అయితే పట్టిందనమాట. మామూలుగా ఉండదు శివరాత్రి టైంలో. అండ్ మనం దేవుణ్ణి ఇంకా నీట్గా నిదానంగా చూడాలనుకుంటే నార్మల్ డేస్లో వెళ్తే మనం చూడొచ్చు అనమాట. ఇప్పుడు ఈ గుడి యొక్క ప్రత్యేకత, హిస్టరీ అయితే మనం తెలుసుకుందాం. రాముడు రావణాసురుని చంపేసేసాక తిరిగి వస్తున్నప్పుడు ఈ కొండనైతే చూస్తారంట. పచ్చని చెట్లు, కొండంతా కూడా బాగా నచ్చేసేసి హనుమంతుడికి చెప్తాడంట, మనం ఇక్కడ ఉందాము, ఇక్కడ ఒక శివుణ్ణి అయితే ప్రతిష్ఠిద్దాము, నాకు ఈ ప్లేస్ బాగా నచ్చిందని చెప్తారంట. సో అప్పుడు హనుమంతుడికి చెప్తాడంట, కాశీకి వెళ్ళేసేసి నువ్వు 101 శివలింగాల్ని తీసుకురా, ఇక్కడ ప్రతిష్ఠిద్దాం, ఎందుకంటే నేను రావణాసురుని చంపి చాలా పాపం అయితే మోస్తున్నాను, ఆ పాపం అంతా పోవాలంటే నేను శివుణ్ణి అయితే పూజ చేయాలి, శివ పూజ చేసుకోవాలి, 101 శివలింగాన్ని కాశీ నుంచి తీసుకురమ్మని చెప్తారంట. సో హనుమంతుడు అప్పుడు రాముడు చెప్పగానే ఇంకా అక్కడ కీసరగుట్ట దగ్గర నుంచి అయితే ఇంకా బయలుదేరేసేసి కాశీకి అయితే వెళ్ళేసేసి 101 లింగాన్ని అయితే తీసుకురావడానికి అయితే బయలుదేరిపోయారు. అండ్ ఇంకా ఎంత టైంకి కూడా అంటే రాముడు అనుకున్న టైంకి హనుమంతుడు అయితే రాలేకపోయారంట. సో ఎలాగా ఏం చేద్దాం, ఆ టైంకి ప్రతిష్ఠ అయితే జరగాలి కదా అని అనేసి అనుకున్నారంట. అప్పుడే ఏమైందంటే శివుడు ప్రత్యక్షమయ్యి ఒక శివలింగాన్ని అయితే ఇచ్చేసేసి రాముడికి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయండి అని అనేసి చెప్పారంట. సో ఇప్పుడు అదేంటంటే ప్రతిభ శివలింగం అంటారనమాట. ఆ గుడిలో ఉన్న గర్భగుడిలో ఉన్న శివలింగం ఏదైతే ఉందో అది స్వయంగా శివుడే వచ్చి రాముడికి ఇస్తే రాముడి చేతుల మీద అది ప్రతిష్ఠ జరిగిందనమాట. అండ్ ఆ ప్రతిష్ఠ జరిగాక ఇంకా హనుమంతుడు అయితే 101 లింగాన్ని తీసుకొని వస్తారనమాట.
సో ఇంకా రాగానే ఇంకా కోపము బాధ అన్నీ వచ్చేసేసి ఆ చేతిలో ఉన్నవి తోకకు తగిలించుకున్నవి అన్నీ 101 శివలింగం కూడా చల్లాపల్లగా అంతా కొండ మీద అంతా పడిపోయి ఉంటాయి అన్నమాట. మనం చూడొచ్చు అండ్ మనం అభిషేకం చేయొచ్చు. ఆ 101 లింగం కూడా అక్కడక్కడక్కడక్కడ పడిపోయి ఉంటాయి అన్నమాట. అండ్ ఏంటంటే ఇంకా హనుమంతుడి కోపం మనకు తెలియంది కాదు. హనుమంతుడి కోపాన్ని ఇంకా రాముడు తగ్గించడానికి కోసం ఏం చేస్తారంటే ఆ కొండ అంతా కూడా తన పేరు మీద ఇచ్చేసారనమాట. కీసర గ్రామంగా తనకైతే ఇచ్చేసారనమాట. అండ్ మనకి పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. అండ్ అలానే కాకుండా హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. అండ్ మనకి దారి పొడుగునా కూడా ఇంకా షాపింగ్ అంతా ఉంటుంది. నేను మొత్తం కూడా వీడియో అయితే తీసాను. ఎక్సెప్ట్ గర్భగుడిలో మనకి వీడియో అయితే అవైలబుల్ ఉండదు. అండ్ మిగతా ఇవి 101 శివలింగాస్ ఏవైతే మనకి ఆంజనేయుల స్వామి చేతుల మీద విసిరేసారో అవి కూడా నేనైతే మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్టోరీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. స్వయంగా సీతారాముల చేత ఈశ్వరుడు ఇచ్చిన శివలింగాన్ని ప్రత్యక్షంగా వాళ్ళే దగ్గరుండి ప్రతిష్ఠ అయితే చేశారు. చాలా మహిమగల టెంపుల్ అనమాట. మనం అక్కడికి వెళ్ళి ఏమి కోరుకున్నా ఇట్లే జరుగుతాయి. అండ్ మీలో ఎవరన్నా వస్తే తప్పకుండా అయితే కీసరగుట్టలో ఉన్న రామలింగేశ్వర టెంపుల్కి అయితే రండి. రామలింగేశ్వర టెంపుల్ అని ఎందుకు వచ్చింది అని అంటే రాముడు ప్రత్యక్షంగా ప్రతిష్ఠ చేసిన లింగం కాబట్టి రామలింగేశ్వరం అని వచ్చింది. అండ్ మొత్తం కూడా చాలా పెద్ద గుడి అనమాట. మూడు మొత్తం మీద 3 ధ్వజస్తంభాలు అయితే ఉన్నాయి. అండ్ లోపల ఉన్న నందీశ్వరుడు అయితే వెండి నందీశ్వరుడు అనమాట. అండ్ కార్తీక మాసం కదా, సో అందరూ అయితే దీపాలు కూడా వెలిగించేస్తున్నారు అక్కడ. కార్తీక మాసం దీపాలు వెలిగించే వాళ్ళు ఒకటి, అండ్ నేరేడు చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేసేవాళ్ళు, అలా చాలామంది కూడా వచ్చున్నారు. అండ్ మనమైతే షాపింగ్ అయిపోయాక నెక్స్ట్ దీనికి వచ్చి ఏంటంటే 2 వేస్ ఉంటాయి. మనము స్టెప్స్ వేలో వెళ్ళొచ్చు, లేదంటే నడకలో ఇలా క్యూ లైన్స్ కూడా ఉంటాయి అనమాట. 2 వేస్ ఉంటాయి. నార్మల్ టైంలో ఏంటంటే మనకి స్టెప్స్ వేలో డైరెక్ట్గా పంపిస్తారు. అండ్ ఇలాంటి అకేషనల్ వ్యూస్లో ఏంటంటే మనకి చిన్నగా అయితే పంపిస్తారనమాట. అండ్ ఇక్కడ చూస్తున్న నందీశ్వరుడు చూసారా ఎంత పెద్దగా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఈ ప్లేసెస్లో అంటే ఇక్కడ చెట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఎర్లీ మార్నింగ్ టైము నెమళ్ళు అయితే వస్తాయంట. చాలా నెమళ్ళు వచ్చి ఇక్కడ గ్యాదర్ అవుతాయి అని అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. మరి మనం ఎర్లీ మార్నింగ్ అయితే రాలేదు కదా, సో మనకైతే తెలీదు. అండ్ ఈ నందీశ్వరుడు దగ్గర మేమైతే కొన్ని ఫొటోస్ దిగాము. అండ్ నార్మల్ టైం మంచిగా దర్శనం చేసుకోవచ్చు అనమాట. అంటే నిదానంగా స్లోగా. అండ్ శివరాత్రి అప్పుడైతే అస్సలు లక్షల పైనే ఉంటారనమాట జనాలు. మేము ఒక 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాము అనమాట అక్కడికి. అప్పుడు శివరాత్రి అప్పుడు వెళ్ళాము, అస్సలు మామూలు జనాలు ఉండరు. అండ్ మనకి ఏంటంటే ఇక్కడ దేవుడి దగ్గర మనం అభిషేకం చేయించుకోవాలనుకుంటే శివుడి దగ్గరే కూర్చొని అభిషేకం చేయించుకోవాలి అని అనుకుంటే మనం ఏంటంటే 1100 పే చేస్తే ఓన్లీ జెంట్స్ వెళ్ళి అభిషేకం చేయొచ్చు అనమాట. లేడీస్ గర్భగుడిలో బయట కూర్చోవాలి. అలా అభిషేకం మనమే కూర్చొని చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చి 4వ శతాబ్దం నాటి గుడి అనమాట. అంటే చాలా ఓల్డ్ అప్పటి గుడి. అండ్ ఇలాంటి గుడిలో ఏంటంటే చాలా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయన్నమాట. సో తప్పకుండా మనం విజిట్ చేయాలి ఇలాంటి టెంపుల్స్కి, ఖచ్చితంగా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అండ్ ఇలాంటి క్యూ లైన్స్లో ఇలా మేమైతే వెళ్తున్నాం అనమాట. నార్మల్ టైంలో ఏంటంటే ఇంకా మండేస్, కార్తీక మాసం మండేస్లో ఏంటంటే ఈ క్యూస్ అన్నీ కూడా ఫుల్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మామూలుగా మనకి ఫ్లో అయితే ఉందన్నమాట వెళ్ళిపోవడానికి. అండ్ లోపలైతే అలో లేదు సెల్ మనకి, అప్ టు ఆ గర్భగుడి బయట వరకే ఉందన్నమాట. అండ్ కొంచెం లోపలికి వెళ్ళాక టెంపుల్ లోపలికి సెల్ అయితే అలో లేదనమాట.
పారా
అండ్ మేమైతే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది మాకు.
కోతులు లేవుపా.
అంటే కార్తీక మాసంలో ఇలాగా మంచి ఫేమస్ అయిన గుడికి వెళ్ళడము, దర్శనం చేసుకోవడం చాలా మంచిగా అనిపించింది.
పా కోతులు లేవు.
మైండ్ అంతా రిలాక్స్గా అనిపించేసింది. అండ్ నేను చెప్పాను కదా ఇంకో వే అని, మనం ఎగ్జిట్లో అటు నుంచి వస్తామన్నమాట. మోస్ట్లీ నేను మొత్తం కూడా కవర్ చేశాను. అండ్ మీరు హైదరాబాద్ వస్తే మాత్రం ఖచ్చితంగా తప్పకుండా అయితే చూడండి మీరు. ఆ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా పెద్ద టెంపుల్ కూడా. అండ్ మనకేంటంటే 101 ఏదైతే శివలింగం విసిరేశారో అక్కడ పెద్ద ఆంజనేయుల స్వామి విగ్రహం కూడా ఉంటుందన్నమాట. ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క ప్లేస్లో పడిపోయి ఉంటుందన్నమాట. అండ్ ఒక శివలింగానికి మాత్రం ప్రత్యేకంగా గుడిలాగా కట్టుంటారు, శివుడిని పెట్టేసేసేసి. అంటే అక్కడ ప్రతిష్ఠ చేశారు, అంటే నువ్వు తీసుకొచ్చావు కదా సో దీనికి కూడా ప్రతిష్ఠ చేస్తామని చెప్పేసేసి ఒక లింగానికైతే శివలింగానికైతే ప్రతిష్ఠ చేశారనమాట. అండ్ మిగతావన్నీ కూడా అలా చల్లపల్లగా పడిపోయి ఉంటే వాటికి కూడా మంచిగా కట్టారనమాట గుడిలాగా. అండ్ ఇది 4వ శతాబ్దం నాటిది కదా, సో కొన్ని అయితే అప్పటిది ఓన్లీ ఒక బ్రిడ్జ్ టైప్ అయితే ఒకటైతే ఉంది, మిగతా అన్నీ కూడా పడిపోయి ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్. అండ్ నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, మొత్తం కూడా స్కిప్ చేయకుండా టెంపుల్ చూడండి.
Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall. No, no, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. No, nobody can tempt me. Yeah. If I am better off alone, yeah, I breathe in and embrace it on my own.
Yeah. Can't keep making exits from the pressure. Lessons after lessons, had to question these glaring design flaws. Can't keep love built from a love song. No, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scan deep. Doesn't mean I was broken, so open. I gave and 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 I. And if I'm better off alone, I breathe and embrace it on my own. And if I'm better off alone, I breathe and embrace it on my own, on my own. I've had my heart broken, crushed, yet I survived it. Refresh love, I've been reminded that it's all about alignment. Most people break up, most people break up. But even when broke, life's what you make it. And if I'm better off alone, I breathe and embrace it on my own. And if I'm better off alone, I breathe and embrace it on my own, on my own. Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall. No, no, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scan deep. Doesn't mean I was broken, so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. No, nobody can tempt me. Yeah. If I'm better off alone, yeah, I breathe in, embrace it on my own. Yeah, can't keep.
Making exits from the pressure, lessons after lessons. Had to question these glaring design flaws. Can't keep love built from a love song. No, I'm not lonely when solo and slowly exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scan deep. Doesn't mean I was broken, so open. I gave and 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 I. And if I'm better off alone, I breathe and embrace it on my own. And if I'm better off alone, I'm good with that. I breathe and embrace it on my own, on my own. I've had my heart broken, crushed, yet I survived it. Refresh love, I've been reminded that it's all about alignment. Most people break up, most people break up. But even when broke, life's what you make it. And if I'm better off alone, I breathe in, embrace it on my own. And if I'm better off alone, I breathe in, embrace it on my own, on my own. Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall. No, no, I'm not lonely when solo and slowly exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. No, nobody can tempt me. Yeah. If I'm better off alone, yeah, I breathe in, embrace it on my own. Yeah. Can't keep making From the pressure, lessons after lessons, had to question these glaring design flaws. Can't keep love built from a love song. No, I'm not lonely when solo and slowly exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scan deep. Doesn't mean I was broken, so open. I gave and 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 I. And if I am better off alone, I breathe and embrace it on my own. And if I am better off alone, I breathe and embrace it on my own.
చూసారు కదా టెంపుల్, మీకు ఎలా అనిపించింది? కుదిరితే కంపల్సరీ వెళ్ళేసి రండి. అండ్ మేము తిరిగి వస్తుంటే ఇది అయ్యప్ప స్వామి భజన అయితే జరుగుతుందన్నమాట, పడి పూజ జరుగుతుంది. సో వెళ్ళేసేసి ఇంకా దండం అయితే పెట్టేసుకొని రిటర్న్ అయితే వచ్చామన్నమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ ఎన్నో కావాలి అని అంటే లైక్ మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ లైక్ ఏంటంటే ఇంకా సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది, ఇంకా వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట. Thank you friends, bye bye.